మన ఏపీయూడబ్ల్యూజే మిత్రుల ఆహ్వానం మేరకు విద్యాసంస్థల అధిపతులతో, కరస్పాండెంట్స్తో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వారి విజ్ఞప్తి మేరకు మేము మా కరస్పాండెంట్స్ అందరము కూడా అప్సా తరపున అందరము రాయితీ ఇవ్వడానికి సుముఖంగా ఉన్నాము.
8 7,000 ఇస్తారు. 7 8,000 ఇస్తారు.
ఆల్రెడీ ఇస్తున్నాము. మా ప్రెసిడెంట్, రీజనల్ ప్రెసిడెంట్ దస్తగిరి సార్ చెప్పినట్టు ఇక ముందు కూడా మా కరస్పాండెంట్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము.
8,000
ఆ నాయకుల సిఫారసు లెటర్ కానీ వాళ్ళతో చెప్పించడం కానీ చేస్తే తప్పకుండా మేము కన్సిడర్ చేసి ప్రెస్ వాళ్ళ విద్యార్థులందరికీ కూడా సుముఖంగా రాయితీ ఇస్తామని, మీరు ముఖ్యంగా మాకు ఈ కార్పొరేట్ స్కూళ్ళను, బడ్జెట్ స్కూళ్ళను సమానంగా చూడొద్దండి.
7,000 7,000 చేసుకుంటే 4, 4 మైనస్ లేదు,
బడ్జెట్ స్కూళ్ళు అనేటివి ఇంటిల్లిపాది పనిచేసుకుని నలుగురికి ఇంకా ఉద్యోగాలు కల్పిస్తూ ఎంతో కష్టపడి జరుపుకునే స్కూళ్ళు ఇవి.
సరే, ఏ జాయిన్ చేసుకుంటే
కాబట్టి ఇట్లాంటి బడ్జెట్ స్కూళ్ళలో చిన్న చిన్న లోపాలు ఉంటాయి.
అది
వాటిని మీరు దానిని ఎత్తి చూపకుండా కొద్దిగా మాతో కోఆర్డినేషన్తో మీరు పోతే మా ఎదుగుదలలో మీ పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర ఉంటుంది. ప్రెస్ అనేది అందరికీ అవసరం. ఒక ప్రభుత్వానికి మాకు కానీ, మా డిపార్ట్మెంట్కు మాకు కానీ ఒక వారధిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో అన్ని దానిలో కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది. మా ఎదుగుదలలో కూడా ప్రెస్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. కాబట్టి ఈ ప్రెస్ నాయకులకు, ప్రెస్ విలేకరులకు మేము చేయడం ఎంతోమందికి చేస్తుంటాం. మన దస్తగిరి సార్ చెప్పినట్టు మేము తప్పకుండా వీళ్ళ ఏపీయూడబ్ల్యూజే విజ్ఞప్తి మేరకు ప్రతి విద్యా సంస్థలో మేము అందరికీ పిల్లలకు, ప్రెస్ పిల్లలకు రాయితీ ఇస్తాము. అయితే వాళ్ళు మళ్ళీ సిఫారసు చేసి మా బంధువుల పిల్లలు, మా ఇంకా వేరే మా పక్కనింటి వాళ్ళు అనకుండా వారి పిల్లలకు తప్పకుండా మేము రాయితీ ఇస్తాము. ఇది కన్సిడర్ చేసి కార్పొరేట్ స్కూళ్ళతో మమ్మల్ని చూడకుండా బడ్జెట్ స్కూళ్ళను ఒక మంచి సహృద వాతావరణంలో మాకు సపోర్ట్ చేసే విధంగా మీరు ఉంటే మేము మీకు సపోర్ట్ చేసే విధంగా తప్పకుండా మేము మా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని జిల్లా అధ్యక్షులుగా నేను తెలియజేస్తున్నాను.